Welcome to rasports channel. నేను మీ ramesh. ఈరోజు punjabkings rajasthanroyals మధ్య మ్యాచ్ జరిగింది. మ్యాచ్ అసలు మనకి పెద్దగా ఏమనిపించకపోయినా కానీ punjabkings వాళ్ళు కేవలం rajasthanroyals వాళ్ళకి క్యాచింగ్ ప్రాక్టీస్ కోసమే బ్యాటింగ్ వచ్చినట్టు మనకు అనిపిస్తుంటుంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు వస్తున్నారు, 1 ఓవర్ ఆడుతున్నారు, క్యాచెస్ ఒక క్యాచ్ ఇచ్చేసి అవుట్ అయి వెళ్ళిపోతున్నారు. అరే ఒక్కరన్నా కనీసం నిలకడ నిల్చొని ఒక స్కోర్ బోర్డ్ని ముందుకు తీసుకెళ్దామని అసలు ఏ బ్యాట్స్మెన్ అనుకోవట్లేదు. వచ్చిన వాళ్ళు కనీసం ఏ బాల్ పడుతుంది, ఏం చేయాలి, అసలు గుడ్లు ఎంత, షార్ట్ బాలా, అసలు ఏం పడుతుంది, ఏం కొడితే బాగుంటుంది, గుడ్డిగా కొట్టాలి. 30 యార్డ్ సర్కిల్ ఉంది, బాల్ బౌండరీ లైన్కి పంపించాలి, ఇంతే. కానీ అసలు బాల్ని ఎలా అటాక్ చేయాలనేది ఏ ఒక్క బ్యాట్స్మెన్ కూడా ఆలోచించకుండా ఇది ఇలా చేశారని మనం చెప్పొచ్చు. అయితే punjabkingsే కాదు, rajasthanroyals కూడా బ్యాటింగ్ అలాగే ఉంది. వాళ్ళు కూడా బ్యాటింగ్ చేసేటప్పుడు సేమ్ punjabkings ఎలా చేశారో వాళ్ళు కూడా అదే ధోరణి కనపరిచారు. కానీ ఫైనల్గా punjabkingsకు లాస్ట్ ఓవర్లో ఒక 6 బాల్స్ 10 రన్స్ ఉన్నప్పుడు rajasthanroyals ఆ పరుగులను ఛేదించి విజయం సాధించిందని చెప్పాలి. కానీ బ్యాట్స్మెన్స్ అందరు rajasthanroyals చూసుకున్నా punjabkings చూసుకున్నా ఈ ఇరువైపులా అసలు రెండు జట్లలో రెండు టీంలలో మంచి బ్యాట్స్మెన్స్ ఉన్నారు, మంచి బౌలర్స్ ఉన్నారు. అసలు బ్యాట్స్మెన్ అసలు వాళ్ళ పరుగులు ఏంటి, వాళ్ళ స్ట్రైక్ రేట్ ఏంటిది, వాళ్ళు ఏం చేస్తున్నారు, అసలు ఏం లేకుండా రెండు జట్లు అలాగనే ఈరోజు ఆడాయి. ఏదేమైనా కానీ ఇలాంటి ipl matches ఇంకా మంచిగా జరగాలని మనం కోరుకుంటాం. కానీ ఇలాగ మన ఇండియన్స్ ఆడితే రేపు జరగబోయే T20 world కప్కి మన టీంని ఎలా ఎంపిక చేస్తారు, ఎవరిని చేస్తారు, అసలు ఎవరు ఆడతారు, ఎవరు ఫామ్లో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఏదేమైనా ఈరోజు మ్యాచ్ కాస్తంత మందకొడిగా అంటే మీన్స్ మామూలుగా జరిగినా కానీ చివరి ఓవర్లో మాత్రం కాస్తంత రసవత్తంగానే జరిగింది. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేది అనిపించింది. కానీ ఫైనల్గా రాజస్థాన్ రాయలే punjabkings పై విజయం సాధించిందని చెప్పాలి. ఓవరాల్గా punjabkings 8 వికెట్ల నష్టానికి 147 రన్స్ చేసింది. అది దాన్ని 7 వికెట్ల నష్టానికి rajasthanroyals 152 runs తోటి మ్యాచ్ గెలిచిందనే చెప్పాలి. ఏది ఏమైనా కానీ ఆ మ్యాచెస్ మాత్రం కాస్తంత ఈరోజు అంత ఆసక్తికరంగా లేదనే చెప్పాలి. Thank you very much. మీరు అందరు rasports చూస్తున్నందుకు. చూడడమే కాదు, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you very much.